శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వేమన పద్యం నలభై ఐదు. ఇందులో ఏం చెప్తున్నారంటే వేమన గారు, ఇనుమైతే రెండు ముక్కలు రెండు మూడు ముక్కలు అయితే మనం కాల్చి అతికించేయచ్చు, కానీ మనస్సు మాత్రం బాధపడితే అది బాధపడేట్లు మార్చే మాట్లాడినైతే ఎవరినైనా తిరిగి మళ్ళీ అతికించటం కష్టం అని చెప్తున్నారు. ఇనుము విరిగేనే నిన్ ఇనుమారు ముమ్మారు కాచి ఎతుకవచ్చు క్రమముగాను, మనస్సు విరిగనే ని మరల చేర్చగన్రాదు విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము మొక్కలైనా రెండు మూడు సార్లు కాల్చి అయినా దానిని అతికించవచ్చు, కానీ మనస్సు చెదిరిపోయినచో అది మరలా యథారీతిగా చక్కచేయుట సాధ్యము కాని పని. శ్రీ గురుభ్యో నమః.